నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. నవ్వే డేస్ మనం ఎంత క్లీన్ చేసేసుకున్నా కానివ్వండి, పూర్తిగా అయితే ఆకులు అనేవి రాలే ఉంటాయి. ఎందుకంటే ఫుల్ ఎండ వస్తుంది, పెద్ద చెట్టు, ఆ ఆకులు పైనుంచి ఎండిపోవడం జరుగుతున్నాయి. అవన్నీ రాలే టైం ఇది. ఆకులు రాలి మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్న స్టేటస్ ఈవినింగ్ టైము. మార్నింగ్ టైమే మా నాన్నగారు మొత్తం క్లీన్ చేసేసారు. అయినా చూడండి, అసలు అది క్లీన్ చేసినట్టే లేదు. ఈవినింగ్ టైం వచ్చి చూశాను. సో ఇలానే జరుగుతూ ఉంటుంది. కొంతమంది నాకు కమెంట్ చేయడం జరిగింది, సో ముందు మీ చిన్ని నందనవనాన్ని క్లీన్గా పెట్టండి అనేసి. సో చిన్ని నందనవనం అంటున్నాను కాబట్టి క్లీన్గా పెట్టడం అనేది ప్రతిరోజు నా బాధ్యత. సో క్లీన్గానే పెడతా ఉంటాను. బట్ నవ్వే డేస్ ఇది ఇలానే నడుస్తూ ఉంటుంది, ఆకులు అనేవి రాలుతూ ఉంటాయి.